BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో మరి సర్దుబాటు ప్రక్రియను ప్రారంభించబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కొన్ని గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో సిబ్బంది ఎక్కువగాను, మరికొన్ని గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో సిబ్బంది 8 మంది కంటే తక్కువగాను ఉన్నటువంటి విషయాన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం మరి అన్ని గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో ఒకే విధంగా మరి 8 మంది దాకా సచివాలయంలో సిబ్బంది ఉండే విధంగా ప్రభుత్వం మరి సర్దుబాటు ప్రక్రియను ప్రారంభించబోతోంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో ఉద్యోగుల సర్దుబాటు, ప్రతి సచివాలయంలో కనీసం 8 మంది ఉండేలా చర్యలు. సర్దుబాటుపై ఉత్తర్వులు జారీ చేసిన గ్రామ వార్డ్ సచివాలయాల శాఖ 7,900 సచివాలయాల్లో నిర్ణీత సంఖ్య కంటే ఎక్కువ మంది, దాదాపు 3,000 సచివాలయాల్లో 8 మంది కంటే తక్కువ ఉద్యోగులు. ఎక్కువ మంది ఉన్న సచివాలయాల నుంచి ఉద్యోగుల సర్దుబాటు, ఏ జిల్లాలోని వారిని ఆ జిల్లాలోనే బదిలీ చేయబోతున్నారు. 1.34 లక్షల మంది ఉద్యోగుల్లో దాదాపు 5,000 మందికి స్థానచలనం. ఎన్నికలకు ముందే కలెక్టర్ల ఆధ్వర్యంలో సర్దుబాటు పూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో కనీసం 8 మంది ఉద్యోగులు ఉండేలా ప్రభుత్వం సర్దుబాటు చర్యలు ప్రారంభించింది. ఇటీవల బదిలీల అనంతరం కొన్ని సచివాలయాల్లో నిర్ణీత సంఖ్య 8 మంది కంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉండగా మరికొన్నింట్లో తక్కువ మంది ఉన్నారు. అన్ని చోట్ల సమాన సంఖ్యలో ఉద్యోగులు ఉండేలా ప్రభుత్వం రేషనలైజేషన్ సర్దుబాటుకు చర్యలు చేపట్టింది. ఇందుకు సంబంధించిన విధి విధానాలతో గ్రామ మరియు వార్డు సచివాలయాలు వాలంటీర్ల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలోని మొత్తం 15,004 గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దాదాపు 1.34 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. ప్రస్తుతం దాదాపు 7,900 సచివాలయాల్లో 8 మంది కంటే ఎక్కువగానే ఉద్యోగులు ఉన్నారు. సుమారు 3,300 సచివాలయాల్లో 8 మంది కంటే తక్కువ సంఖ్యలో ఉన్నారు. మిగిలిన చోట్ల 8 మంది చొప్పున పనిచేస్తున్నారు. ఎక్కువ మంది సిబ్బంది ఉన్న సచివాలయాల నుంచి తక్కువ సంఖ్యలో ఉన్న సచివాలయాలకు ఉద్యోగులను సర్దుబాటు చేయనున్నారు. 8 మంది పనిచేస్తున్న చోట ఎవరికి బదిలీలు ఉండవని అధికారులు తెలిపారు. ఈ సుమారు 5,000 మందికి స్థానచలనం కలుగుతుందని వెల్లడించారు. జిల్లాల ప్రతిపాదికన కలెక్టర్ల ఆధ్వర్యంలో సర్దుబాటు జరుగుతుందని తెలిపారు. ఏ జిల్లాలోని వారికి ఆ జిల్లాలోనే బదిలీ ఉంటుందని పేర్కొన్నారు. ఎన్నికలకు ముందే రానున్న 10-15 రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు వెల్లడించారు. కాబట్టి ఎన్నికల ప్రక్రియ లోపే మరి ప్రక్రియనంతా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక దీనికి సంబంధించిన విధి విధానాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. ఏ కేటగిరీ ఉద్యోగుల ఖాళీలో అదే కేటగిరీ ఉద్యోగితోనే సర్దుబాటు చేస్తారు. జిల్లా ప్రతిపాదిక జిల్లాల పరిధిలోనే సర్దుబాటు ఉంటుంది. ఎక్కువ మంది సిబ్బంది ఉన్న సచివాలయాల నుంచి తక్కువ సంఖ్యలో ఉద్యోగులున్న సచివాలయాలకే బదిలీ.
ఎక్కడైనా భార్యాభర్త వేరువేరు సచివాలయాల్లో పనిచేస్తుంటే వారి అభ్యర్థన మేరకు ఇరువురికి ఒకే చోటకు బదిలీ అవకాశం కల్పిస్తారు. వీరికి ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు కూడా అవకాశం కల్పిస్తారు. గ్రామ సచివాలయాల్లో 4 కేటగిరీల ఉద్యోగులు, వార్డు సచివాలయాల్లో 3 కేటగిరీల ఉద్యోగులకు మాత్రమే పరిమితమై ఈ సర్దుబాటు ఉంటుంది. గ్రామ సచివాలయాల్లో 4 కేటగిరీల్లో మొదట ప్రాధాన్యతగా గ్రామ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ తో సర్దుబాటు ప్రక్రియ సాగుతుంది. అప్పటికి సర్దుబాటు చేయాల్సిన సచివాలయాలు మిగిలితే రెండో ప్రాధాన్యతగా గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి, మహిళా పోలీసుతో సర్దుబాటు చేస్తారు. మూడో ప్రాధాన్యతతో డిజిటల్ అసిస్టెంట్లు అప్పటికి మిగిలిపోతే నాలుగో ప్రాధాన్యతగా పంచాయతీ కార్యదర్శి విభాగాలు ఉంటాయి. ఇలా ప్రాధాన్యతల వారీగా సర్దుబాటు చేస్తారు. వార్డు సచివాలయాల్లో మొదటి ప్రాధాన్యతగా ward welfare and development secretary, రెండో ప్రాధాన్యతలో మహిళా పోలీస్, మూడో ప్రాధాన్యతగా ward education and data processing secretary విభాగాలు ఉన్నాయి. ఉద్యోగులతో నేరుగా కౌన్సిలింగ్ ద్వారా ఈ సర్దుబాటు ప్రక్రియ చేపడతారు. మొత్తానికి మరి ఎక్కువగా ఉన్న చోట నుంచి తక్కువగా ఉన్న చోటికి సర్దుబాటు ప్రక్రియ అనేది గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ప్రభుత్వం చేపట్టబోతోంది. ప్రతి సచివాలయంలో కనీసం 8 మంది ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతోంది. ఇది గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో సర్దుబాటుకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు చెందినటువంటి సమాచారం కోసం మీరు BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చు. Thank you for watching this video.